చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం గంగవరం మండలంలోని కల్లుపల్లె మరియు గంగవరం పంచాయతీలోని పలు గ్రామాలలో ఇంటింటికి తెలుగుదేశం బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి బుధవారం పర్యటించి ఇంటింటికి వెళ్లి తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో చేపట్టబోయే కార్యక్రమాలను వివరిస్తూ కరపత్రాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగన్ పరిపాలన ఎలాంటిదో మనమందరమూ చూస్తున్నాం కాబట్టి వీధి వీధి తిరిగి ఒక్క అవకాశం అని అడిగాడు. జగన్మోహన్ రెడ్డి తాను అధికారంలోకి వస్తే రేట్లు తగ్గిస్తానని, పూర్తిగా అన్ని వర్గాలకు న్యాయం చేస్తానని, యువకులకు ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తా అని, పూర్తిగా అన్ని వర్గాలకు న్యాయం చేస్తా అని, అలాగే మద్యాన్ని అంచెలంచెలుగా తగ్గిస్తా అని చెప్పాడు. కానీ ఏమాత్రం అభివృద్ధి లేదు. ఎక్స్టర్నల్ ఎయిడెడ్ రోడ్లు శాంక్షన్స్ చేసి టెండర్లు కంప్లీట్ చేసి ఆ వర్క్ కూడా మొదలు పెడితే 4.5 సంవత్సరాలు గడిచినా ఒక్కటి కూడా పూర్తి చేయలేని దద్దమ్మ ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం అని చెప్పవచ్చు. ఎక్కడగాని తాగునీటి కొరత లేకుండా సొంతంగా బోర్లు వేసి ఇచ్చిన ఘనత ఒక్క తెలుగుదేశం పార్టీకే దక్కుతుందన్నారు. గత ప్రభుత్వంలో మినరల్ ప్లాంట్స్ శాంక్షన్స్ చేస్తే ఆ నీళ్లు తాగేదానికి కూడా బాగాలేవు అంటున్నారు. కియా లాంటి కంపెనీలు, గార్మెంట్స్ ఫ్యాక్టరీలు మన రాష్ట్రానికి రావడానికి కారణం చంద్రబాబేనని తెలియజేశారు. కళ్ళుపల్లి పంచాయతీ కేంద్రంలో ఆయనకు భారీ గజమాలతో స్వాగతం తెలియజేశారు. ఈ సందర్భంగా తెలుగుదేశం, జనసేన పార్టీల జెండాలను ఆవిష్కరించిన అనంతరం ఆయన వైకాపా ప్రభుత్వ వైఫల్యాలను వివరించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు, జనసేన నాయకులు దిలీప్ చంద్ర, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
నాయకత్వం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై జనసేన! అమరన్న గారి నాయకత్వం! అమరన్న గారి నాయకత్వం! అమరన్న గారి నాయకత్వం! జై తెలుగుదేశం! అమరన్న గారి నాయకత్వం! అమరన్న గారి నాయకత్వం! అమరన్న గారి నాయకత్వం! అమరన్న గారి నాయకత్వం!
జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై జనసేన! జై జనసేన!
చంద్రబాబు గారి నాయకత్వం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం!
ప్రభుత్వంలో ఏదైతే ఇదే గ్రామంలో మనం ఒక మినరల్ వాటర్ ప్లాంట్ కూడా ఇచ్చాం. అదే కాకుండా ఇదే మినరల్ వాటర్ ప్లాంట్ కూడా బూడిదపల్లి కూడా ఒకటి శాంక్షన్ చేసి అందించాం. గత ప్రభుత్వంలో వాళ్ళు చేసుకోలేక ఈ రోజు నేను పోతే కనీసం ఆ నీళ్లు కూడా మాకు సక్రమంగా లేవని చెప్పేటువంటి పరిస్థితి ఈ రోజు ఉందని చెప్పి ఈ సందర్భంగా కూడా గుర్తు చేస్తా ఉన్నా. అంటే అన్ని రకాలుగా కూడా గత ప్రభుత్వంలో వేసినటువంటి ఎల్ఈడి లైట్లు కానీ లేకపోతే ఈ రోజు గ్రామాల్లో కనీసం లైట్లు కూడా వేసేటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వానికి లేదు. కనీసం గ్రామ పంచాయతీలో ఉండేటువంటి నిధులు కూడా పూర్తిగా కూడా ఈ ప్రభుత్వం గ్రామ పంచాయతీలు నిర్వీర్యం చేసి వాళ్లకు డబ్బులు ఇచ్చేటువంటి పరిస్థితి లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. అప్పుడే ఆ అబ్బాయి చెప్పాడు, 2-3 విషయాలు చెప్పాడు. చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తి గతంలో ఏ రకంగా హైదరాబాద్ సిటీని చేశాడని. హైదరాబాద్ సిటీ వరకు వద్దు, ఈ రాష్ట్ర విభజన తర్వాత ఈ రాష్ట్రాన్ని మరి ముందుకు తీసుకెళ్ళడానికి ఆ రోజు పెట్టుబడుల పరంగా ప్రతి ఒక్క పెట్టుబడిదారుడి దగ్గరికి పోయి ఆనాడు తీసుకొచ్చినటువంటి పెట్టుబడులు ఈ రోజు మన కళ్ళ ముందర కనపడతా ఉన్నాయి. ఈ రోజు కియా లాంటి భారతదేశంలోనే అతి పెద్ద ఎన్ని గ్రామాలకి కూడా త్రాగునీటికి సంబంధించినటువంటి ఇబ్బంది లేకుండా ఆనాడు రామ్మోహన్ సర్పంచ్ గా ఉండేటప్పుడు అన్ని గ్రామాల్లో అటు మల్లేరు కావచ్చు, బూడిదపల్లి కావచ్చు, అదేవిధంగా సామరాజపల్లి కావచ్చు, కల్లుపల్లి కావచ్చు, దాదాపు అన్ని గ్రామాల్లో కూడా ఒక్కొక్క గ్రామాల్లో నీళ్లు పడకపోతే 2-3 బోర్లు వేసిన సందర్భం, అదేవిధంగా సొంత నిధులతో కూడా మల్లేరులో బోర్ వేసినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఎక్కడ కానీ త్రాగునీటికి సంబంధించినటువంటి ఇబ్బంది లేకుండా చేసిన ఘనత కూడా అటు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వానికి, అదేవిధంగా రామ్మోహన్ నాయుడు కూడా దక్కుతుందని చెప్పి ఈ సందర్భంగా కూడా నేను గుర్తు చేస్తా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి గారి పాలన మనమందరం చూసాం. గత ఎన్నికలకు మునుపు ఒక్క అవకాశం ఇవ్వండి, నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని వచ్చాడు. ఆ ఎన్నికలకు ముందు ఈది ఈది తిరిగి, వీధి వీధి, ఊరు ఊరు తిరిగి చాలా విషయాలు చెప్పాడు. నేను అధికారంలోకి వస్తే రేట్లన్నీ తగ్గించేస్తా, పూర్తి మాట తప్పినటువంటి సందర్భాన్ని కూడా నేను ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఇవే కాదు, ఈ రాష్ట్రానికి రాజధాని లేకుండా ఈ 4.5 సంవత్సరాల్లో భారతదేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి అయినా రాజధాని లేని రాష్ట్రాన్ని పాలించిన వ్యక్తి ఎవడైనా ఉన్నాడంటే అది జగన్మోహన్ రెడ్డి చిరస్థాయిగా చరిత్రలో నిలిచిపోతాడని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. పోలవరం గురించి పట్టించుకునేటువంటి పాపాన్ని లేదు. ఏ అభివృద్ధి కార్యక్రమాలు అందించేటువంటి పాపాన ఈ ప్రభుత్వం లేదనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. అన్ని రకాలుగా విఫలమయ్యే కాకుండా ఈ రోజు మన భూములకు పట్టాలు ఇస్తే ఆయన బొమ్మ వేసుకొని మనం పట్టాలు తీసుకునేటువంటి పరిస్థితి ఈ రోజు ఉంది. అసలు ఎందుకు సర్వే చేస్తా ఉన్నాడో, ఎందుకు ఆ పాస్బుక్లు ఇస్తా ఉన్నాడో, కనీసం ఆ పాస్బుక్లు ఎత్తుకొని పోయి బ్యాంకుల్లో ఇస్తే విసిరి బయట పారేసేటువంటి పరిస్థితి ఈ రోజు ఉందని చెప్పి ఈ సందర్భంగా కూడా నేను గుర్తు చేస్తా ఉన్నా. ప్రభుత్వం పూర్తిగా కూడా అభివృద్ధిని నోచుకోలేకుండా అన్యాయం చేస్తా ఉంది. అందుకే చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా మనకు అవసరం. ఎందుకంటే ఆయన అనుభవం ఈ రాష్ట్రానికి అవసరం. అందుకే ఈ రాష్ట్రం బాగుపడాలంటే, యువకుల భవిష్యత్తు ముందుకు వెళ్ళాలంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారిని మరొక్కసారి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేయాల్సినటువంటి అవసరం, బాధ్యత ఈ రోజు ఈ రాష్ట్ర ప్రజలందరి పైన ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రేపు ఎప్పుడు ఎన్నికలు జరిగినా తెలుగుదేశం పార్టీ గుర్తు సైకిల్ గుర్తు పైన ఓట్లేసి గెలిపించమని చెప్పి, అదే విధంగా ఈ రోజు పవన్ కళ్యాణ్ కూడా మనకు తోడుగా వచ్చాడు. ఈ రాష్ట్రంలో ఈ దుష్ట పరిపాలన అంతమొందించడానికి పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ కూడా మనతో కలిసి వచ్చి ఈ రోజు పోరాటం చేస్తా ఉన్నారు. అందుకే రేపు జరిగే ఎన్నికల్లో అటు తెలుగుదేశం జనసేన కలిసి ఖచ్చితంగా కూడా ఈ రాష్ట్రంలో అధికారాన్ని తీసుకొచ్చేది ఖాయం. ఈ జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా ఇంటికి పంపించడం ఖాయం చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా సైకిల్ గుర్తు పైన ఓట్లేసి ఖచ్చితంగా కూడా తెలుగుదేశాన్ని గెలిపించమని చెప్పి మరొకసారి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన.